ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 171గా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం. ఇంకా నిన్న ఫస్ట్ ఏమో ప్రకృతి యొక్క నిర్వచనం, దుర్గాది పంచరూపాలు చెప్పారు. ఇప్పుడు నిన్నేమో గంగాది ప్రధానాంశ స్వరూపుల గురించి చెప్పారు. ఇప్పుడు ఇంకా ఏ ఏ శక్తులు ఎవరెవరి భార్యలో చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ. నారద, ప్రధానాంశ సంభవాలైన ప్రకృతి కళారూపిణులను గురించి చెప్పాను. ఇంకా ఏ ఏ శక్తులు ఎవరెవరికి భార్యలో చెబుతాను, అది కూడా తెలుసుకో. స్వాహాదేవి అగ్నికి ఇల్లాలు. ఆవిడ లేకుండా దేవతలు సైతం హవిర్దానాన్ని స్వీకరించరు. దక్షిణాదేవి యజ్ఞపత్ని, స్వధాదేవి పితృదేవతాపత్ని. దక్షిణాదేవి యజ్ఞపత్ని అని, స్వధాదేవి పితృదేవతాపత్ని. ఈవిడను పూజించకుండా చేసిన పితృదానాలు నిష్ఫలమవుతాయి. స్వాహాదేవి, నెక్స్ట్ దక్షిణాదేవి యజ్ఞానికి యజ్ఞపత్ని చేసే వాళ్ళకి యజ్ఞపత్ని, స్వధాదేవి పితృదేవత పత్ని అని చెప్పుకుంటున్నా. ఇక్కడ ఆవిడని పూజించకుండా చేసిన పితృదానాలు నిష్ఫలమవుతాయంట. స్వధాదేవి స్వాహాదేవి, దక్షిణాదేవి, స్వధాదేవి. ఇంకా స్వస్తిదేవి వాయుపత్ని అంట. స్వస్తిదేవి అనేది ఆవిడ వాయుపత్ని, వాయువుకి పత్ని స్వస్తిదేవి. మనం ఎక్కువ వినాం కదా. ఆ ఆదాన ప్రదానాలకు సఫలం చేస్తుంది, దానాలన్నింటినీ సఫలం చేస్తుందంట. ఇంకా స్వస్తిదేవి వాయుపత్ని, ఆవిడ దానాలన్నింటినీ ప్రదానాలు సఫలం, దానాలు చేసినట్లని సఫలం చేస్తుందంట. ఇంకా పుష్టిదేవి, ఈవిడి గణపతికి పత్ని. సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర అనుకుంటున్నాం, వల్లి సిద్ధి బుద్ధి విఘ్నేశ్వర అంటాం, క్షేమ లాభ పుష్టి తుష్టి అని వాళ్ళ పిల్లలు అనుకుంటాం. కానీ పుష్టిదేవి గణపతికి పత్ని అంట. ఈవిడిని అర్చించకపోతే స్త్రీ పురుషులు క్షీణించిపోతారు. తుష్టిదేవి అనంత పత్ని. సకల దేవతలు సకల లోకాలు సంతుష్టి చెందేది ఈవిడ అనుగ్రహంతోనేనంట.
పుష్టిదేవి, తుష్టి. తుష్టి పుష్టి అనేది గణపతికి కుమారులు అని చెప్తారు కొంతమంది, మరి ఇక్కడేమో భార్య అంటున్నారు. ఇక్కడ పుష్టిదేవి గణపతికి పత్ని. ఈవిని అర్చించకపోతే స్త్రీ పురుషులు క్షీణించిపోతారంట. ఇంకా తుష్టిదేవి అనంత పత్ని అంట, అనంతుడికి పత్ని. సకల దేవతలు సకల లోకాలు సంతుష్టి చెందేది ఈవిడ అనుగ్రహంతోనే, తుష్టిదేవి వల్లనంట. సంపత్తిదేవి, ఇంకా సంపత్తిదేవి అనేది ఈనాశ పత్ని. ఈవిడ అనుగ్రహం లేకపోతే లోకాలన్నీ దారిద్ర్యంతో అలమటిస్తాయి. ఈశాన్యము తప్పు పడింది ఇక్కడ, ఈశాన్య పత్ని ఆవిడ. సంపత్తిదేవి ఈశాన్య పత్ని. ఈవిడ అనుగ్రహం లేకపోతే లోకాలన్నీ దారిద్ర్యాలతో అలమటిస్తాయి. ఇంకా ధృతిదేవి, ఇక్కడ ఈవిడ కపిల పత్ని అంట. ధృతి అంటే ధైర్యం అనుకుంటాం కదా, ధృతిదేవి అంటే కపిల పత్ని. ఈవిడ నర్చించకపోతే అధైర్యంతో వణికిపోవాల్సి వస్తుంది. సతీదేవి సత్యపత్ని. ఈ సతీదేవి ఏమో సత్యపత్ని. ముక్తులు ఈవిడ అర్చిస్తారు. ఈవిడ అనుగ్రహిస్తే లోకం బంధుత్వ రహితమైపోతుంది. దయాదేవి మోహపత్ని, ప్రతిష్టాదేవి పుణ్యపత్ని. వీరి అనుగ్రహం లేకపోతే జగత్తు జీవన్ముక్తమైపోతుంది. కీర్తిదేవి సుకర్మ పత్ని అంట. ఈవిడ కటాక్షం లేకపోతే జగత్తు యశోహీనమైపోతుంది. క్రియాదేవి అంట ఉద్యోగ పత్ని, అంటే ఉద్యోగ ప్రయత్నం అన్ని సఫలమవుతుందంట క్రియాదేవి ఉద్యోగ పత్ని. ఈవిడ అనుగ్రహం లేకపోతే లోకాలన్నీ విధిహీనాలైపోతాయి. ఇంకా మిథ్యాదేవి అధర్మ పత్ని అంట. ధూర్తులు ఈవిని పూజిస్తారంట. మిథ్య మిథ్య అంటే అంతా మిథ్య అనుకుంటాం కదా, ఏమీ లేని దాన్ని ఆకర్షించుకోవడం అన్నమాట. ఈవిడ అనుగ్రహిస్తే ఆగ్రహిస్తే విధి నిర్మితమై సృష్టి అంతా విచ్ఛిన్నమవుతుందంట. ఈవిడ ఇప్పుడు అనుగ్రహిస్తేనే కూడా ఆగ్రహిస్తే కూడా మిథ్యాదేవి అనేది అధర్మపత్ని అంట. ఇంకా సత్యయుగంలో ఈవిడ కనిపించదు, సత్యయుగంలో కనిపించదంట ఈవిడ. త్రేతాయుగంలో సూక్ష్మ రూపిణిగా ఉంటుంది. ద్వాపర యుగంలో సగం శరీరంతో దాగి ఉంటుందంట. ఇంకా కలియుగంలో మాత్రం మహా ప్రగల్భురాలై బలవంతురాలై స్పష్టంగా సర్వత్రా వ్యాపించి ఉంటుందంట. ఇంటింటా కపట రూపంతో సోదరులతో సమానంగా సంచరిస్తూ ఉంటుందంట. అదే ఇంకా మిథ్యాట్లకి అమోహంగా కపటంగా ఉంటారు కదా, అటువంటి వాళ్ళతోటి ఉంటుందన్నమాట. అందరూ ఎక్కువ ఇప్పుడు అందరూ అంతే కదా, కపటంగా మనుషులు ఎవరిని నమ్మక్కర్ల, అంతా నాటకంగా కపటంగానే ఉంటున్నారు కదా. ఇట్లా ఉంటది కోసం లాగా.
కలియుగంలో మాత్రం ఆవిడ బలవంతురాలై స్పష్టంగా వాళ్ళే బలవంతంగా ఉంటారంట. బలవంతులుగా స్పష్టంగా సర్వత్రా వ్యాపించి ఉంటుందన్నమాట ఆవిడ. అలా కపట కపట కళ్ళ కపటాలతోటి ఉంటారన్నమాట. అందరితో కూడా సమానంగా సంచరిస్తూ ఉంటుందంట ఈవిడ. ఇంకా నారద, శాంతదేవి లజ్జాదేవులిద్దరూ సుశీల పత్నులు. శాంతాదేవి, లజ్జాదేవి వీరు లేకపోతే జగత్తు ఉన్మత్తమైపోతుంది. బుద్ధి, మేధ, ధృతి దేవులు ముగ్గురు జ్ఞానపత్నులు. బుద్ధి అంటేనే కదా మనం మేధ కలుగుతుంది. ధృతి అంటే అదే ధైర్యంగా ఉంటాం. ధృతి దేవులు ముగ్గురు జ్ఞానపత్నులంట. జ్ఞానం ఉంటేనే కదా బుద్ధి ఉంటది, మేధా శక్తి వస్తుంది, ధైర్యంతో ఉంటాం కదా. ఆయన జ్ఞానపత్నులు అంటాడు ముగ్గురు. వీరి అనుగ్రహం లేకపోతే జగత్తు మూఢమవుతుంది. మూర్తిదేవి ధర్మపత్ని. మూర్తిదేవి వీరి అనుగ్రహం లేకపోతే జగత్తు మూఢమవుతుందన్నాడు. ఈవిడి మూర్తిదేవి ధర్మపత్ని కాంతి స్వరూపంట. మనోహర, ఈవిడ లేకపోతే విశ్వాత్మకుడైన పరమాత్మ కూడా నిరాధారుడైపోతాడు. ఈవిడి శోభారూప. ఈవిడికే ఎన్ని పేర్లు! లక్ష్మీ కళారూప, శ్రీరూప, మూర్తిరూప. ఈ మూర్తిదేవికే ఇన్ని పేర్లు మాట. అదే జ్ఞానపత్నులు వీళ్ళు లేకపోతే మూర్తిదేవి ధర్మపత్ని కాంతి స్వరూపాన్ని మనోహరని ఈవిడ లేకపోతే విశ్వాత్మకుడైన పరమాత్మ కూడా నిరాధారుడైపోతాడు. ఈవిడి శోభారూప, లక్ష్మీ కళారూప, శ్రీరూప, మూర్తిరూప, మాన్య, ధన్య. ఇక నిద్రాదేవి కాలాగ్ని రుద్రపత్ని. రాత్రిపూట యోగశక్తితో లోకాలను ఈవిడ ఆశ్రయిస్తుంది. కాలాగ్ని రుద్రపత్ని అంట. కాలానికి రేయి పగలు సంధ్య అని ముగ్గురు భార్యలు. కాలానికి తెలిసిందే కదా ఇది. రేయి పగలు సంధ్య అని ముగ్గురు భార్యలు. వీరు లేకపోతే బ్రహ్మదేవుడు కూడా కాలాన్ని లెక్కించలేడు. అదే గాయత్రి, సావిత్రి, సవిత్రి అని ఉంటారు ముగ్గురు కదా. క్షుత్పిపాసలు లోపపత్నులు. వీరి వల్లనే లోకం చింతాతురమవుతుంది. తేజస్సుకి ప్రభ దాహికలిద్దరూ భార్యలు. కాలకన్యలైన మృత్యు జర దేవులిద్దరూ ప్రజ్వరపత్నులు. వీరి వలనే జగత్తు క్షీణిస్తుంది. నిద్ర, తంద్ర, ప్రీతిదేవులు ముగ్గురు సుఖపత్నులంట. సకల ప్రాణికోటిని అలసట నుంచి తేర్చి ఉత్తేజపరుస్తారు వీరంట. నిద్ర, తంద్ర వీళ్ళంట.
నిద్ర, తంద్ర, ప్రీతి వీళ్ళు ముగ్గురు సుఖపత్నులు. సకల ప్రాణికోటిని అలసట నుంచి తేర్చి ఉత్తేజపరుస్తారంట. శ్రద్ధాభక్తులు, వైరాగ్య భార్యలు. వీరి కారణంగానే లోకం జీవన్ముక్తం అవుతుందంట. శ్రద్ధాభక్తులు, వైరాగ్యాన్ని భార్యలు వీళ్ళిద్దరూ కూడా వీరి కారణంగానే లోకములంతా జీవన్ముక్తి స్థితికి వెళ్తారు వైరాగ్యంతో. ఇంకా ఇంకా ఉన్నారు. దేవతలకు జననిగా అదితని, గోవులకు తల్లిగా సురభి అని అన్నీ ఉన్నాయి. రేపు చెప్పుకుందాం. ఇప్పుడు చెప్పుకున్న వాటిని మళ్ళీ చెప్పుకుందాం. ఈ గొప్ప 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 వ్యక్తుల పేర్లు మనం తలుచుకున్నా కానీ మనకి ప్రాప్తి కలుగుతుంది కాబట్టి శక్తులు మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. స్వాహాదేవి ఈవిడ అగ్నికీలాలు, తర్వాత దక్షిణాదేవి యజ్ఞపత్ని, స్వధాదేవి పితృదేవతా పత్ని అని, స్వస్తిదేవి వాయుపత్ని అని, షష్ఠిదేవి గణపతి పత్ని అని, పుష్టిదేవి గణపతి పత్ని అని, తుష్టిదేవి అనంత పత్ని అని, సంపత్తిదేవి ఈశాన్య పత్ని అని, ధృతిదేవి కపిలపత్ని, సతీదేవి సత్యపత్ని, దయాదేవి మోహపత్ని, ప్రతిష్టాదేవి పుణ్యపత్ని, కీర్తిదేవి సుకర్మపత్ని, క్రియాదేవి ఉద్యోగపత్ని, మిథ్యాదేవి అధర్మపత్ని. ఈవిడే అధర్మాలు చేసేవాళ్ళు పూజిస్తారని చెప్పుకున్నాం. ఈవిడొక్క ఆవిడనే మనం అమ్మ మా దగ్గరికి వద్దమ్మా అని పరమాత్మనే రమ్మని కోరుకోవాలి. ఇంకా ఈవిడుంటే మటుకి కపటాలతోటి, కళ్ళ కపటాలతోటి, నాటకాలతోటి అట్లా ఉంటారంట. ఇది ఇంకా శాంతదేవి, లజ్జాదేవి వీరు సుశీల పత్నులంట. ఇంకా బుద్ధి, మేధ, ధృతి వీరు ముగ్గురు జ్ఞానపత్నులు. మూర్తిదేవి ధర్మం యొక్క, మూర్తిదేవి అనే ఆవిడ ధర్మం యొక్క పత్ని అంట. ఈవిడి మళ్ళీ ఇంకా కాంతి స్వరూప, మనోహర, ఇంకా శోభారూప, లక్ష్మీ కళారూప, శ్రీరూప, మూర్తిరూప, మాన్య, ధన్య, ఇంకా నిద్రాదేవి, కాలాగ్ని. కాలాగ్ని అనేది రుద్రపత్ని అని, రుద్రుడికి పత్ని అని. ఈవిడే యోగశక్తితో లోకాలను ఆశ్రయిస్తుందని. ఇంకా కాలానికి రేయి పగలు సంధ్య అని ముగ్గురు భార్యలు. పేర్లే ఇలాగే సావిత్రి, గాయత్రి, సవిత్రి అనేది అది కాదు.
కాలానికి పేర్లు రేయి, పగలు, సంధ్య అని ముగ్గురు భార్యలు, వాళ్ళ పేర్లు అవి. బ్రహ్మదేవుడు కూడా కాలాన్ని లెక్కించలేడని. ఇంకా క్షుత్పిపాసలు లోభపత్నులని, అదే లోభంతో కొంచెం దేశం అంతా లోకమంతా చింతగా ఉంటదని. ఇంకా తేజస్సుకి ప్రభ దాహికలిద్దరు, తేజస్సు ప్రభ అనే వాళ్ళిద్దరు కూడా దాహికలిద్దరు కూడా భార్యలని, దాహిక అనే అతనికి భార్యలని. కాలకన్యలైన మృత్యు జరాదేవులిద్దరూ కూడా ప్రజ్వర పత్నులు. నిద్ర, తంద్ర, ప్రీతి వీరి ముగ్గురు సుఖపత్నులు. శ్రద్ధాభక్తులు, శ్రద్ధ భక్తి ఈ రెండు కూడా వైరాగ్యం ఒకే భార్యలని. అట్లా ఇంక చెప్పుకున్నంతవరకు మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నామని పేర్లు వాళ్ళు తలుచుకున్నా మనకి ఎలా మనం మసులుతున్నామో తెలుసు అని చెప్పాను. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. రేపొద్దున్న దేవతల జనని అని ఇంకా చాలా ఉన్నాయి, అన్ని చెప్పుకున్నాం. 171వ భాగం సంపూర్ణం.